DURGAM TV channel వారికి ఈరోజు మీరు నాతోటి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు మీకు నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా సార్. నా పేరు డాక్టర్ సంకేపల్లి రవీందర్ రెడ్డి. మా గ్రామం పెద్దవంగర, మండలం పెద్దవంగర, జిల్లా మహబూబాబాద్. మా నియోజకవర్గం వచ్చేసి పాలకుర్తి. మా ఎమ్మెల్యే గారు మామిడాల యశస్విని రెడ్డి గారు మా పాలకుర్తి శాసనసభ్యురాలు. అదేవిధంగా మా పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు. ఇది వరంగల్ పార్లమెంట్ కింద వస్తుంది. డాక్టర్ కడియం కావ్య గారు మా వరంగల్ పార్లమెంటు సభ్యురాలు. నేను మొన్న నవంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో, అంతకంటే ముందు జూన్ 2023లో ఝాన్సీ రెడ్డి మేడం గారు హైదరాబాద్ నుండి పాలకుర్తికి ర్యాలీగా రావడం జరిగింది. అక్కడ నుండి వారు తమ ప్రచారాన్ని స్టార్ట్ చేసిండ్రు. సో అంతకుముందు చెప్పాలంటే 1990 ఆన్వర్డ్స్ మేడం గారు ఈ నియోజకవర్గంలో, అంటే ఈ ఎర్స్ట్వైల్ వరంగల్ జిల్లా, నల్లగొండ జిల్లాలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేసిండ్రు. బట్ మా నియోజకవర్గంలో, పాలకుర్తి నియోజకవర్గంలో మాత్రం 1990 ఆన్వర్డ్స్ ఎడ్యుకేషన్కు సంబంధించి హెల్త్ పరంగా చాలా కార్యక్రమాలు చేసిండ్రు. ముఖ్యంగా మా పక్కకే తొర్రూరు మండలంలో తొర్రూరులో హెడ్ క్వార్టర్స్లో ఆనాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఒక రెంటెడ్ బిల్డింగ్లో ఉండేది ప్రయర్ టు 1990, 92 అట్లా. సో 94, 95లో నేను అనుకుంటే ఒకసారి వారికి అసలు ఈ ప్రాంతంలో ఎవరైనా కూడా స్త్రీలు డెలివరీ కావాలన్నా, చిన్నపిల్లలైనా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కొరకు కూడా ఆసుపత్రులు అందుబాటులో ఉండేది కాదు. సో దాన్ని ఆలోచన చేసి వారు ఆనాడు ఒక 95లో వారి సొంత డబ్బులతోటి తొర్రూరులో హాస్పిటల్ భవనాన్ని కట్టియడానికి శంకుస్థాపన చేసిండ్రు. 94, 95లో శంకుస్థాపన చేస్తే 99లో దాన్ని ప్రారంభోత్సవం చేసిండ్రు. సో అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే నేను స్వయంగా మా మేడంని ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసినప్పుడు అన్నారం రోడ్కు ఒక ప్రైవేటు బిల్డింగ్లో నేను డాక్టర్ రాజేశ్వరరావు మెడికల్ ఆఫీసర్ ఉండే దానికి పిహెచ్సికి. సో అతడు మా మేడంకి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసిండు. అప్పుడు ఒక రూమ్లో చేసి ఉండే. సో ఆడ తర్వాత నేను చూసేసరికి అక్కడ ఒకసారి పిహెచ్సికి పోయినప్పుడు, నేను అప్పుడు 2000లో social welfare residential school for girls ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు మా పిల్లల్ని తీసుకుపోయినప్పుడు అక్కడ డాక్టర్ హనుమాన్ల పాపిరెడ్డి స్మారక ప్రభుత్వ వైద్యశాల బోర్డు, ఆ శంకుస్థాపన డేట్లు, తర్వాత ప్రారంభోత్సవం అదంతా చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ దాని తర్వాత కూడా గోపాలగిరిలో కమ్యూనిటీ హాల్, చెర్లపాలెం స్కూల్ని అడాప్షన్ తీసుకొని అందులో అన్నీ కూడా అంటే పిల్లలకు మెరిట్ స్కాలర్షిప్స్ అండ్ అక్కడ ఫెసిలిటీస్ కల్పించడం కూడా మేడం గారు చాలా సర్వీస్ చేసినారు. సో కాచికల్లులో కూడా ఒక యూపీఎస్ స్కూల్ బిల్డింగ్ కట్టియడం, అంటే మా ప్రాంతంలో ఇవన్నీ చూసినాను. తర్వాత ఎంజిఎంలో కూడా 1 కోటి రూపాయలతోటి ఆడ మోడర్న్ ఎక్విప్మెంట్ ఆ హాస్పిటల్కు ఇప్పించినటువంటి విషయాన్ని కూడా గమనించి మేడం గారు జూన్లో 2023లో నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా on the behalf of Congress party నుండి పోటీ చేయాలనుకున్నప్పుడు ఆ రోజు నుండి నేను కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, మేడం గారి యొక్క అభిమానిగా నియోజకవర్గం మొత్తంలో కూడా నా వంతుగా కృషి చేసినాను. మా గ్రామం నుండి నేను నవంబర్లో జరిగిన ఎన్నికలలో నా వంతుగా కృషి చేసిన. సో that 789 ఓట్ల మెజారిటీ ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పెద్దవంగర గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అనుకోండి, అందరి కార్యకర్తల సహాయంతో, సహాయ సహకారాలతో అందరిని కోఆర్డినేట్ చేస్తూ చేసినాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా 700 700 మెజార్టీ మా పెద్దవంగర గ్రామ పంచాయతీ నుండి తీసుకురావడం జరిగింది. 201, 202, 203 అండ్ 204 పోలింగ్ కేంద్రాలల్లో మాకు ఈ 700 మెజార్టీ మొన్న వచ్చింది. 2280 ఓట్లు పోలైతే పార్లమెంట్ ఎన్నికలల్లో దానిలో అవుట్ ఆఫ్ 2280 నుండి 700 ఓట్స్ మాకు ఆ మెజార్టీ వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. అంతేకాదు, ఎమ్మెల్యే గారు ఒకసారి ఇక్కడ ముదిరాజ్ వాడలో వారు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళంతా అక్కడ వార్డు మెంబర్తో సహా వారందరూ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు అక్కడ వాళ్ళు వాటర్ నీళ్లు లేవు, బిందెలు పట్టుకొని 2-3 కిలోమీటర్లు దూరంగా వెళ్ళి నీళ్లు అక్కడ శ్రీకృష్ణ మందిరం దగ్గర నుండి ఒక 2-3 ఏళ్ళ నుండి వాటర్ తీసుకొచ్చుకుంటూ ఉండేది. సో ఆ సందర్భంగా ఎన్నికల తర్వాత వెంటనే నేను మీకు బోర్ ఫెసిలిటీ, బోర్ మోటార్ ఇస్తా అని చెప్పింది. ఆ తర్వాత వెంటనే బోర్ వేసి మోటార్ ఏర్పాటు చేసిండ్రు. మా ఎమ్మెల్యే మేడం గారు యశస్విని రెడ్డి మేడం వచ్చి మోటార్ పెట్టిండ్రు అండ్ బటన్ ఆన్ చేసి దాన్ని స్టార్ట్ చేసినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా ఒక 20 లక్షలతోటి ఇక్కడ ఎస్సీ కాలనీలో కావచ్చు, బీసీ కాలనీలలో సీసీ రోడ్లు కూడా వేసుకున్నాం. అంతేకాదు, మొన్న ఈ మధ్యలో కూడా మా ఎమ్మెల్యే మేడం యశస్విని రెడ్డి గారు పెద్దవంగర విలేజ్కి వచ్చారు 15 డేస్ బ్యాక్. ఒక 14-15 ల్యాక్స్ వర్క్స్కి ఇనాగరేషన్ కూడా చేశారు. అందులో స్కూల్ కాంపౌండ్ వాల్ ఉంది. తర్వాత అక్కడ మా దగ్గర ఉన్నటువంటి ఒక సబ్ సెంటర్, హెల్త్కు సంబంధించినటువంటి ఒక ఆరోగ్య ఉప కేంద్రానికి కూడా అక్కడ ఒక సీసీ రోడ్ వేయడానికి ఈ రెండు కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం. తర్వాత ఇప్పటికే మా విలేజ్కి ఈ 8-9 మంత్స్ నుండి ఒక 4 to 5 times MLA గారు వచ్చిండ్రు. మరి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేడం గారు ఝాన్సీ రెడ్డి మేడం గారు అయితే చాలా లెక్కలేనన్ని సార్లు రావడం, పార్టీ కార్యకర్తల్ని కలవడం, ప్రజల్ని కలవడం, తర్వాత గ్రామ సమస్యల్ని పూర్తిగా తీసుకొని వారు ఒక అవగాహనకు వచ్చారు. ఖచ్చితంగా వచ్చే 4 ఏళ్ళు అంటే రిమైనింగ్ 4.5 ఇయర్స్లో మా ఊరు సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటాను. అయితే నేను వాస్తవంగా 3వ తరగతి పెద్దవంగర స్కూల్లో 3rd క్లాస్లో జాయిన్ అయ్యి 10th class వరకు చదువుకున్నాను. ఆ తర్వాత inter BSc CKM arts and science college, then BEd Ramakrishna institute of moral and spiritual education Mysore Ramakrishna ఆశ్రమంలో MA MEd MPhil and PhD కూడా Osmania university college of education నుండి చదువు పూర్తి చేసుకున్నాను. ఏది చదువుకున్నా కూడా నేను 3rd క్లాస్లోనే నాగలు దున్నడం నేర్చుకున్నాను ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చాలా ఎక్కువ కుటుంబాలు అంటే 30% టోటల్ ఫ్యామిలీస్లో 30% ఫ్యామిలీస్ ఎస్సీ కమ్యూనిటీ ఉంది. ఇప్పుడు వాస్తవంగా కూడా చెప్పాలంటే మా ఇంటి పక్క నుండి అంత ఎస్సీ కాలనీ ఉంది. సో that వాళ్ళందరూ కూడా మాకు మేమంతా కలిసి వ్యవసాయ పనులలో అంటే మా బావి దగ్గర వాళ్ళు సర్వెంట్స్గా కానివ్వండి అండ్ అగ్రికల్చర్ లేబర్గా వాళ్ళు మేము అంతా కలిసి పనిచేసినాం. వాళ్ళందరినీ కూడా నేను పేర్లు పెట్టి పిలవగలుగుతాను, అంత యాక్సెస్ ఉంది వాళ్ళకు నాకు. సో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎడ్యుకేషన్ గురించి కానివ్వండి, హెల్త్ గురించి కానివ్వండి, ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వారు వచ్చి రావడము అడగడము, సో అట్లా ఆ రకంగా వెళ్ళింది. సో నేను సోషల్ వెల్ఫేర్లో ప్రిన్సిపల్గా చేయడము, తర్వాత బీసీ వెల్ఫేర్లో రెసిడెన్షియల్ స్కూల్లో ప్రిన్సిపల్గా చేయడము, తర్వాత gazetted head master MEU and విద్యాశాఖలో రకరకాల డిపార్ట్మెంట్లో చేసిన సందర్భంలో మా నియోజకవర్గ పరిధిలోనే నా సేవలు ఇచ్చినాము. దేవరుప్పులలో ఎంఈఓగా చేసినాము, పాలకుర్తి మండలంలో, తొర్రూరులో అయితే టోటల్గా 5 years social welfare గర్ల్స్కి ప్రిన్సిపాల్గా చేసిన 2000 to 2005. BC welfare డిపార్ట్మెంట్లో కూడా ఆఫ్టర్ రిటైర్మెంట్ 4-5 years గురుకులం ప్రిన్సిపల్గా కాలేజీ లెవెల్లో పనిచేసిన. సో ఈ ఏరియాలో అంతా కూడా ఎవరికి ఎక్కడ ఏదన్నా అడ్మిషన్ కావాలన్నా, ఎంట్రన్స్ టెస్ట్ నోటిఫికేషన్ వచ్చినా ఎట్లా పరీక్ష రాయాలా, దాని విధానం ఏంది, అడ్మిషన్ ఏ రకంగా మెరిట్లో తీసుకోవాలనే విషయంలో 5th class, 6th, 7th, 8th అంటే 5th క్లాస్కి అయితే డైరెక్ట్ అడ్మిషన్ ఉంటుంది. అండ్ 6th, 7th, 8th అంటే బ్యాక్లాగ్ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ 10th అయితే ఇంటర్మీడియట్ కొరకు రెసిడెన్షియల్ సిస్టంలో, అండ్ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అయితే డిగ్రీ కాలేజీలో కూడా గురుకులాలు ఉన్నాయి ఆ రకంగా. అండ్ ఏదన్నా పిల్లలు చదువు ఎడ్యుకేషన్ పూర్తయిన వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు సంబంధించినటువంటి విషయాలకు కూడా నేను సలహాలు ఇస్తూ ఉన్నా. కాబట్టి సహజంగా ఆ రకమైనటువంటి ఆలోచన. అండ్ ముఖ్యంగా ఏంటంటే గ్రామానికి సంబంధించినటువంటి సమస్యల పట్ల నేను పూర్తిగా కూడా నాకు అవగాహన ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ 100% డ్రైన్స్ లేవు, సైడ్ డ్రైన్స్ లేవు, అది గమనించినాం. వాటర్ అంతా రోడ్ల మీదకే వస్తూ ఉన్నది, ప్రజల పరిస్థితి అంతా అస్తవ్యస్తంగా ఉన్నది. రిగార్డింగ్ సైడ్ డ్రైన్స్ టోటల్గా ఇది ఉంది. అండ్ సీసీ రోడ్లు కూడా చాలా వరకు లేవు, దాదాపుగా 70% సీసీ రోడ్లు లేవు. హౌసింగ్ అబ్సల్యూట్గా ఫెయిల్ అయింది, 100% హౌసింగ్ కూడా ఫెయిల్ అయిపోయింది. అండ్ మీరు ఇప్పుడు వస్తాంటే చూస్తారు, అక్కడ బొడ్రాయి దగ్గర నుండి ఇక్కడ వరకు అదంతా కూలగొట్టినారు. అదంతా ఏది ఆ వాడలు అక్కడ కూలగొట్టే ముందు దానికి ఒక ప్లాన్ లేకుండా కూలగొట్టి, ఆ పేదవాళ్ళు ఒక రూము అర రూము ఉంటే వాటిని కూలగొట్టేసరికి వాళ్ళ సామాన్లు చదురుకొని పెట్టాబేడా చదురుకొని ఎక్కడో వెళ్ళిండ్రు. ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది. మరి దానికి సంబంధించినటువంటి అంటే ముందస్తు ప్రణాళిక లేకుండా కూలగొట్టడం వల్ల ఆ ఇరువైపులా ఉన్నటువంటి పేదవాళ్ళకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ముఖ్యంగా అక్కడ ఒక బోరు 1971 నుండి 75 మధ్యలో ఒక బోర్ వేసిండ్రు, హ్యాండ్ పంప్ బిగించిండ్రు. మనం ఇప్పుడు చూస్తే ఆ హ్యాండ్ పంప్ కూడా ఆడ అడ్డం పడి ఉన్నది. అంటే 71, 75లో వేసినటువంటి హ్యాండ్ పంప్ మొన్న కూలగొట్టేంత వరకు కూడా అది ఫంక్షనింగ్లో ఉన్నది. అది ఎవరన్నా నీళ్లు కొట్టుకుంటూ వచ్చేది, వాటర్ వచ్చేది. అట్లాంటి దాన్ని కూడా ఈ పాలకులు మొన్న ఆ విధంగా ఇది చేసిండ్రు. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక 50 ఇండ్లు ఇక్కడ కట్టి ఉన్నాయి, మీరు చూస్తారు ఇక్కడ. ఆ 50 ఇండ్లు పూర్తయి 2-3 ఏళ్ళ క్రితం పూర్తయినా కూడా వాటిలో అర్హులైనటువంటి బెనిఫిషరీస్ను సెలెక్ట్ చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకు ముందున్నటువంటి ఈ లోకల్ లీడర్షిప్ నాయకత్వం 100% ఫెయిల్యూర్ అయింది. ఇక ఎస్సీ కాలనీలో కూడా పక్కకు ఒక 20 ఇండ్లకు ఈ ఇనుప చువ్వలు లేపిండ్రు, పిల్లర్స్ లాగా లేపి వదిలేసిండ్రు. అవి కూడా పూర్తి చేయకుండా ఒక 2-3 ఏళ్ళ కింద పెండింగ్ ఉంది. సో గవర్నమెంట్ డబ్బులు 50 ఇండ్ల కంటే సుమారు ఒక 2.5 కోట్లు ఇచ్చి ఉంటుంది. అండ్ అక్కడ కూడా ఒక 20 ఇండ్లకు ఒక 50, 60, 70 లక్షలన్నీ ఇచ్చి ఉంటుంది. వాటిని పెండింగ్ పెట్టేసి మరి ఈ 70 ఇండ్లను అందుబాటులో లేకుండా ప్రజల్ని చాలా ఇబ్బందిగా గురి చేసినటువంటి విషయం నాకు కలత వేసింది. తర్వాత వాళ్ళు చెప్పుకున్నారు, ఇప్పటి వరకు కూడా మాకు ఓనర్షిప్ సర్టిఫికెట్స్ లేవు అని చెప్పారు. సో that వాళ్ళకి ఈవెన్ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ లేకుండే మేము ఇక్కడ ఉన్నటువంటి line man, assistant line man వాళ్ళతో మాట్లాడి అక్కడ కరెంట్ కనెక్షన్ ఇప్పించినాం. అంతకుముందు నెల 2 నెలల క్రితం అయితే నేరుగా ఒకే పోల్ దగ్గర సర్వీస్ వైర్లు ఆడ పెట్టేసి ఇళ్ళల్లోకి తీసుకున్నారు పాపం. సో జంపర్లు కల్పించి లైన్లు ఇచ్చినాం. మొన్న బోనాల పండుగ ముందు కూడా అన్ని లైటింగ్ కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది గ్రామ కాంగ్రెస్ పార్టీ పక్షాన. వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఇచ్చినాం. ఇప్పటికి కూడా కొంచెం డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్నట్టుంది, అది కూడా ఖచ్చితంగా మా పార్టీ పక్షాన మా ఎమ్మెల్యే మేడం గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అది ఈ 4-5 డేస్లో ఖచ్చితంగా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి అవకాశం ఉంది.
ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే ఈ గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయాలనేది నా లక్ష్యం. అండ్ ఈ గ్రామాన్ని ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా చేయాలనేది రెండోది. ముఖ్యంగా ఏంటంటే సర్పంచ్ యొక్క డ్యూటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనే దాని మీద నేను 100% పర్ఫామ్ చేసి మిగతా గ్రామ పంచాయతీలకు ఆదర్శంగా ఉండాలనేది. పర్టికులర్గా సుపరిపాలన అంటే గవర్నెన్స్ విషయంలో గ్రామ పంచాయతీ ఏ రకంగా ఉండాలి, ఏది విలేజ్ సెక్రటేరియట్ గ్రామ సచివాలయం ఎలా ఉండాలి అనేది చేసి చూపెట్టాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా సైడ్ డ్రైన్స్ కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, ఊళ్ళో స్కూల్స్ ఉన్నాయి, అంగన్వాడీ సెంటర్ల దగ్గర నుండి, ప్రైమరీ స్కూల్ దగ్గర నుండి, హై స్కూల్ దగ్గర నుండి, అండ్ ఇది మండల హెడ్ క్వార్టర్ ఉన్నది కాబట్టి ఇక్కడ చాలా ఆఫీసెస్ను ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉన్నది. వాటి అన్నింటి కొరకు కూడా స్థల సేకరణ తీసుకోవడం కావచ్చు, బిల్డింగ్స్ కట్టించే విషయంలో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే మేడం గారు చాలా ఆసక్తికరంగా ఉన్నారు కాబట్టి ఈ విషయంలో నా వంతుగా సహాయం అందించి ఈ గ్రామం లోపల, పెదవంగర గ్రామం లోపల అన్ని మండల ఆఫీస్ కాంప్లెక్స్లు కట్టియడం కానివ్వండి, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, ఇక్కడ ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, మోడల్ స్కూల్ ఏర్పాటు చేయడం కానివ్వండి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఇంటర్మీడియట్కు అప్గ్రేడ్ చేసే విషయంలో కానివ్వండి, మరి తర్వాత ఇక్కడ ఒక ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ఈ నియోజకవర్గంలోనే బాయ్స్ స్కూల్ లేదు, ఎస్టీ వెల్ఫేర్ అంటే ఎస్టీ పిల్లలకు బాయ్స్ స్కూల్ కూడా లేదు. సో మా ఎమ్మెల్యే మేడం గారి యొక్క సహాయంతో ఖచ్చితంగా ఈ మండల హెడ్ క్వార్టర్లో ఒక ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఒక బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయాలనేది నా యొక్క ఉద్దేశం. అండ్ ముఖ్యంగా ఇక్కడ మండల హెడ్ క్వార్టర్ అయినప్పటికీ ఇక్కడ పిహెచ్సి లేదు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు. కాబట్టి మేడం గారికి ఆరోగ్యపరమైనటువంటి విషయంలో పూర్తిగా అవగాహన ఉన్నది, వారు సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి ఇక్కడ ఒక 1 ఎకరా లేదా 1.5 ఎకరా ప్లేస్ తీసుకొని వారి యొక్క సహాయ సహకారాలతోటి మోడ్రన్గా అంటే అత్యంత ఆధునికమైనటువంటి వసతులు, సౌకర్యాలు, ఎక్విప్మెంట్ తోటి ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 ఒక మంచి కొత్త తరహా హాస్పిటల్ను నిర్మించాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. సో that ఈ గ్రామం కానివ్వండి, ఈ గ్రామానికి అడ్జసెంట్గా అంటే ఈ గ్రామ శివారును ఆనుకొని మిగతా 9 ఎర్స్ట్వైల్ విలేజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ పెద్దవంగర నుండి చిన్నవంగరకి ఇక్కడ ఒకటి దారి ఏర్పాటు చేయాల్సి ఉన్నది వయా మంగళబండ నుండి, అదొకటి ఏర్పాటు చేయాలి. అండ్ పెద్దవంగరకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మెయిన్ రోడ్ నుండి కాకుండా బైపాస్ రోడ్ రావాలంటే ఇక్కడ వెల్మవాని కుంట దగ్గర నుండి ఒక రోడ్డు కూడా కొత్తగా ఏర్పాటు చేస్తే చాలా పబ్లిక్ కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చెరువు మీదకి వెళ్ళి కూడా గంట్లకుంట రోడ్డుకు పోవడానికి అక్కడ కూడా ఒక రోడ్డు ఏర్పాటు చేస్తే రైతులకు కానివ్వండి వారికి కూడా బాగుంటుంది. ఈ 3 రోడ్స్ ఫార్మేషన్ చేయాలనేది నా లక్ష్యం. ఒక హాస్పిటల్ కూడా కట్టించాలి, చక్కటి హాస్పిటల్ కట్టించాలనేది, తర్వాత మోడల్ స్కూలు, తర్వాత కేజీబీవీ అప్గ్రేడ్ చేయడం, తర్వాత ఇక్కడ ఒకటి MJPT BC residential school వచ్చింది, టెంపరీగా తొర్రూరులో నడుస్తుంది. దానికి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉంది, 7 ఎకరాల పైచిలుకు ల్యాండ్ కూడా ఉంది. అందులో ఈ మధ్యలో శంకుస్థాపన చేసి ఒక బిల్డింగ్ కూడా మేడం గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి 2 ఏళ్లలో పూర్తి స్థాయి భవనాలతోటి అందులో రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ పెట్టించి అందులోనే అది డిగ్రీ కాలేజ్ వరకు అప్గ్రేడ్ చేయాలనేది నా కోరిక. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు regarding education policy. Education policy అంటే ఏదో కేసీఆర్ చెప్పినట్టు కేజీ టు పీజీ నా కళ అన్నాడు కదా, ఎన్నడైనా కేజీ గురించి అంటే కిండర్ గార్డెన్ గురించి కానీ ఎల్కేజీ గురించి, యూకేజీ గురించి, first grade, second grade, third grade, fourth grade గురించి పట్టించుకోలేదు. ఏమైనా ఫిఫ్త్ క్లాస్ నుండి ఏదో గురుకులాలు అన్నాడు, 1000 గురుకులాలు పెట్టినామని చెప్పిండు. ఏమైనా కూడా అవి రెంటెడ్ బిల్డింగ్స్లోనే పెట్టిండు. బట్ రేవంత్ రెడ్డి సార్ వచ్చిన దగ్గర నుండి చెప్తా ఉన్నాడు రిగార్డింగ్ ఎడ్యుకేషన్ సిస్టమ్. మేము ఇవాళ ఉన్నటువంటి అంగన్వాడీ సిస్టమ్, అంగన్వాడీ స్కూల్స్ అన్నింటిని కూడా ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మారుస్తామని చెప్తా ఉన్నాడు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ అంగన్వాడీ స్కూల్ అన్నింటిని కూడా ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మారుస్తామని చెప్తా ఉన్నాడు. ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో ఈ నర్సరీ నుండి థర్డ్ గ్రేడ్ వరకు పెడతామని చెప్తా ఉన్నాడు. అండ్ వీటిని ఇంగ్లీష్ మీడియంలో పెడతామని చెప్పిండు, వీటిలో యూనిఫామ్స్ ఇస్తామని చెప్పిండు, వీటిలో గేమ్స్ మెటీరియల్ ఇస్తామని చెప్పిండు. వాటికి పక్కా భవనాలు, కలర్ఫుల్ బిల్డింగ్స్ కట్టించి పిల్లలు అట్రాక్టివ్ అయ్యే విధంగా facilities, toilets, compound wall and జారుడు బండలు ఉంటాయి చూడండి, గేమ్స్కు సంబంధించినట్టు ఆట వస్తువులు పెడతామని చెప్పిండు. అండ్ ఒక రెగ్యులర్ టీచర్ను డిప్యూట్ చేస్తాం, రిక్రూట్ చేస్తామని కూడా చెప్పిండు. అండ్ థర్డ్ క్లాస్ అంటే పిల్లవాడు మూడో సంవత్సరంలో ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో జాయిన్ అయితే థర్డ్ వరకు చదువుకోవచ్చు ఇంగ్లీష్ మీడియంలో. థర్డ్ తర్వాత ఫోర్త్ క్లాస్ టు ఇంటర్మీడియట్ వరకు సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టే ఆలోచన కూడా ఒక చక్కటి యాక్షన్ ప్లాన్ మన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. సెమీ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టంలో క్లస్టర్కి ఒకటి ఏర్పాటు చేస్తారు. ఆ క్లస్టర్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ నుండి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి బస్సెస్ను అరేంజ్ చేసి ఈ సెమీ రెసిడెన్షియల్ స్కూల్కి పిల్లల్ని షిఫ్ట్ చేసి మార్నింగ్ 7 to evening 6 వరకు అంటే బ్రేక్ఫాస్ట్ ఇచ్చి, లంచ్ ఇచ్చి అండ్ స్నాక్స్ ఇచ్చి అక్కడే క్లాసెస్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి అండ్ హోంవర్క్ అంతా పూర్తి చేసుకుంటారు, గేమ్స్ అయిపోతాయి. అండ్ పిల్లలు ఇంటికి వచ్చి తల్లిదండ్రులతో ఉంటారు. మార్నింగ్ మళ్ళీ దానికి స్కూల్కి సెమీ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్తారు. సో that ఏంటంటే పిల్లలు ఇటు తల్లిదండ్రులతో యాక్సెస్ ఉంటుంది. మరి ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలల్లో పేరెంట్స్ అందరూ కూడా వ్యవసాయ పనులు లేకపోతే వ్యవసాయేతర పనులు, కూలి పనులకు పోతారు కాబట్టి చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసే అవకాశం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేసేటువంటి ఈ అంగన్వాడీ సెంటర్స్ను ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చడం, ప్రీ ప్రైమరీ స్కూల్లో థర్డ్ గ్రేడ్ వరకు పెట్టడం, అందులో రెగ్యులర్ టీచర్ను పెట్టడం, ఇంగ్లీష్ మీడియంలోనే పెట్టడం, తర్వాత థర్డ్ నుండి నెక్స్ట్ ఫోర్త్కు వెళ్ళడం, ఫోర్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు చెప్పడం, ఇది పేద ప్రజలకు ఖచ్చితంగా బెనిఫిట్ ఇస్తుంది. దీని మీద విద్యావేత్తలు కానివ్వండి, తర్వాత మంచి టీచర్స్ అసోసియేషన్ అంటే టీచర్స్ యూనియన్లు, గ్రాస్ రూట్ లెవెల్లో కింది స్థాయిలో పనిచేసే వాళ్ళందరూ కూడా, మేధావులందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఈ విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తే 100% పేదలకి పిల్లలకి ఈ కార్పొరేట్ తరహా విద్య నర్సరీ నుండి +2 లెవెల్ వరకు అందుతుందని నా యొక్క ఉద్దేశం. ఒకవేళ సెమీ రెసిడెన్షియల్ కాకుండా ప్యారలల్గా ఆల్రెడీ రెసిడెన్షియల్ స్కూల్స్ సిస్టమ్ ఉంది, existing residential schools SC అని ST, BC, minority and general residential schools ఉన్నాయి. వీటిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయగానే ఫస్టే ఆలోచించాడు, వీటిని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ చేయాలి. ఒక నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఒక 30 ఎకరాలు, 25, 40 ఎకరాలలో కడితే చాలా బాగుంటుందని చెప్పిండు. ఆ రకంగా రెసిడెన్షియల్ స్కూల్స్కి integrated residential school complex buildings కట్టి పిల్లలకు రెసిడెన్షియల్ మోడ్లో 5th onwards ఇవ్వడము, అండ్ ప్రీ ప్రైమరీ నుండి 12th వరకు semi residential schools, anganwadi schools, pre primary schools చేయడం వల్ల 100% పేదవాళ్లకు కార్పొరేట్ విద్య అందుతే ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి పిల్లల చదువు మీద వాళ్ళ ఆర్థిక భారం పడకుండా ఉంటుందని నేను నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ 40 years విద్యారంగంలో ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ బట్టి నేను చెప్తా ఉన్నా. మనం అందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది, అది మంచి సిస్టమ్. ఆ విధంగా విద్యాపరంగా నేను కూడా మా ఊర్లో ఎక్స్క్లూసివ్లీ పెదవంగర విలేజ్ డిసెంబర్లో నోటిఫికేషన్స్ వస్తాయి. 21st century residential schools notification సహజంగా డిసెంబర్ జనవరిలో వస్తుంది. మా ఊర్లో కనుక ఖచ్చితంగా నేను ఈసారి దసరా తర్వాత ఇంటింటి సర్వే చేసి పిల్లవాళ్ళు 4th grade అయిపోయిన పిల్లల వివరాలు తీసుకుంటాం. తర్వాత 5th అయిపోయిన పిల్లలు, 6th అయిపోయిన వాళ్ళు, 7th అయిపోయిన వాళ్ళు, సో that 5th క్లాస్కి 6th 7thకి అయిపోయిన వాళ్ళు నెక్స్ట్ 5th 6th 7th 8thకి admission కావాల్సిన వాళ్ళు, 10th class పూర్తయిన వాళ్ళది ఇంటర్మీడియట్ కొరకు, ఇంటర్మీడియట్ పూర్తయిన వాళ్ళది డిగ్రీ కొరకు, వాళ్ళ డాటా అంతా ఇల్లు సర్వే చేసి ఈ పిల్లలందరినీ కూడా నోటిఫికేషన్కు రెస్పాండ్ అయ్యి అప్లికేషన్స్ స్వయంగా నేనే నా సొంత ఖర్చులతోటి 100 రూపాయల ఫీజు ఉంటుంది. బట్ పేదవాళ్ళు అగ్రికల్చర్ వర్క్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా అప్లై చేయించడం, ఎంట్రన్సులు రాయించడం, సీట్లు వచ్చినప్పుడు వాళ్ళకి గురుకులాలలో చేర్పించి వీళ్ళకు విద్యను మా ఊర్లో ఉన్న పేద పిల్లలకి కార్పొరేట్ తర ఉచిత విద్య ఇంగ్లీష్ మీడియంలో అందించాలనే దాని కొరకు నేను ఖచ్చితంగా అదే లక్ష్యం. అండ్ ఆరోగ్యం, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా లోకల్గా ప్రజలకు అందుబాటులో ఉండడం, యాక్సెస్గా ఉండడం, డెవలప్మెంట్, వెల్ఫేర్ స్కీమ్స్ ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయడం, తర్వాత ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో స్ట్రెంథన్ చేసి మేడం గారి నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతో నిర్ణయానికి వచ్చిన సర్పంచ్గా నాకు అవకాశం మేడం గారు, ఝాన్సీ రెడ్డి మేడం గారు, ఎమ్మెల్యే మేడం గారు, ఇన్ కేస్ ఒకవేళ జనరల్ రిజర్వేషన్లో జనరల్ సీటు కనుక అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా నేను సర్పంచ్కు పోటీ చేస్తా, మేడం గారి నాయకత్వంలో పనిచేస్తా, కాంగ్రెస్ పార్టీని స్ట్రెంథన్ చేస్తా and all government welfare schemes and development వాటిని చేసి దీన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలనేది నా కోరిక.